హలో అందరికీ, welcome to Jyovi Talks. మా పెళ్లి సిరీస్‌లో ఈ రోజు వీడియో ముహూర్తపు రాట వేస్తున్నాము. చాలా మంది దీన్ని పందిరాట వేయడం కూడా అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా అంటారు. మరీ సింపుల్‌గా ఉంటే ఫోటోస్‌కి బాగుండదని బ్యాక్ డ్రాప్ కొంచెం డెకరేట్ చేద్దాం అనుకున్నాను. నేను ఇలా గోధుమ రాయికి కూడా డెకరేట్ చేశాను. మా గోధుమ రాయి videos, engagement video, shopping video ఎవరైనా చూడటం మిస్ అయితే డిస్క్రిప్షన్‌లో లింక్స్ ఉంటాయి, చూసేయండి. ఈ వీడియో కూడా ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మా గోధుమ రాయి వీడియోలో వినాయకుడికి నేను రోజ్ ఫ్లవర్ తో డెకరేట్ చేశాను. బట్ ఈసారి కొంచెం చేంజ్ చేద్దామని చామంతి పూలు అండ్ రోజ్ ఫ్లవర్ తో చేశాను. లుక్ అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం డెకరేషన్ వీడియోలో మిడిల్లో ఎల్లో కలర్ పెట్టి గ్రీన్ కలర్ ఎడ్జెస్ లో పెట్టాము క్లాత్స్. ఈసారి చామంతి పూలు కాబట్టి ఎల్లో కలర్ కి ఎలివేట్ అవ్వాలని గ్రీన్ మిడిల్లో పెట్టి ఎల్లో కలర్ ఎడ్జెస్ లో పెట్టాము. ఈ ఫోటో స్టాండ్ ని నేను ఆర్డర్ చేసేసుకున్నాను వన్ డే రెంట్ కి. సేమ్ లాస్ట్ టైం లాగా ముందు రోజే ఆర్డర్ చేసుకున్నాను. మేము గోధుమ రాయి ఇంట్లో చేసాం కాబట్టి విడ్త్ చాలా ఎక్కువగా ఉండేలాగా 3 స్టాండ్స్ యూస్ చేసాము పైన. బట్ ఇప్పుడు మేము ముహూర్తపు రాట కారిడార్ లో వేస్తున్నాము, అంత ప్లేస్ ఉండదు. సో 2 స్టాండ్సే సరిపోయాయి మాకు. అందుకే కొంచెం విడ్త్ తక్కువగా ఉంది. ఇంకా మేము గార్లాండ్స్ అన్ని కూడా కరెక్ట్ గా సెట్ అయ్యేలాగా సెట్ చేస్తున్నాము. ముహూర్తపు రాట పెళ్లికి 3 డేస్ ముందు వేసాము. రవి కూడా ఆ రోజే వచ్చాడు పెళ్లి కోసం. ఇంకా కజిన్స్ కూడా ఇంట్లో ఉన్నారు. లాస్ట్ టైం అయితే నేను అన్నయ్యనే చేసాము. బట్ ఈసారి హెల్ప్ చేయడానికి చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇంట్లో. మా బుజ్జాంటి వాళ్ళు కూడా మార్నింగే వచ్చేసారు. అండ్ ఫోటోగ్రాఫర్స్ కూడా ఇంటికి వస్తున్నారు. మా అన్నయ్య కాల్ చేసి చెప్పారు ఈ ఈవెంట్ ఉందని ఈ రోజు. సో వాళ్ళు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యారు. పెళ్లికి ఒక రోజు గ్యాపే ఉంది. సో వాళ్ళు ఎలాగో ఈ రోజే రావాలి. బట్ ఈవినింగ్ రావాల్సింది ఈవెంట్ ఉందని మార్నింగ్ వచ్చారు. ఈ ఈవెంట్ కూడా ఫొటోస్ ఆల్బమ్ లో కవర్ అవ్వాలి కదా, అందుకనే వాళ్ళు త్వరగా వచ్చేసారు. మేము కూడా ఇంకా ఫైనల్ గా రెడీ చేసేసాము. చాలా సింపుల్ గా నీట్ గా బాగుంది అనిపించింది నాకైతే. తర్వాత ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోకి కూడా ఇలా పూలదండలు వేసి డెకరేట్ చేసేస్తున్నాను. ఈ ఫోటో నేను తిరుపతిలో కొనుక్కున్నాను. సో తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. పూజకు కూడా రెడీ చేసేసారు పంతులు గారు. సో ఇంటి బయట కారిడార్ లో ఈస్ట్ కి ఎటువైపు డైరెక్షన్ ఉందో అటువైపు ఇలా దేవుణ్ణి పెట్టి అక్కడ పూజ చేస్తున్నారు. ఊర్లో ముహూర్తపు రాట వేస్తే ఇంటి బయట వేస్తారు. బట్ ఇక్కడైతే కిందకి వెళ్ళాలి, గ్రౌండ్ ఫ్లోర్ సెల్లార్ లోకి. అలా అయితే కరెక్ట్ గా బాగోదు అనిపించి ఇంటి బయటే బెటర్ అని కారిడార్ లో ప్లాన్ చేసుకున్నాము. కొంచెం ప్లేస్ తక్కువే, బట్ అలా అడ్జస్ట్ అయ్యి చేసాము. అన్ని కరెక్ట్ గా సెట్ అయ్యాయి అప్పుడు మాకు. ఇలా ముహూర్తపు రాట వేసేటప్పుడు ఇంటి దగ్గర కూడా అది సిమెంట్ రోడ్ అయితే ఇలానే బస్తా పెట్టి అందులో ఇసుక వేసి దానిలో రాట వేస్తాము. అదే మట్టి రోడ్ అయితే కొంచెం తవ్వి దానిలో రాట వేస్తారన్నమాట. బట్ ఇక్కడ మాకు ఆప్షన్ లేదు కాబట్టి ఇలా ఒక బస్తాలో ఇసుక తెచ్చి దానిలో రాట వేసాం మేము. ఇలా ఆ రోజే మనకి ముహూర్తపు రాట రోజే పెళ్లి కొడుకు అండ్ పేరెంట్స్ కి కంకణాలు కడతారు. అది పెళ్లిలో మళ్ళీ రిమూవ్ చేస్తారు. మేము చేసిన డెకరేషన్ ఇలా వీళ్ళ బ్యాక్ సైడ్ అయితే ఫొటోస్ కి అది కవర్ అవ్వదు. సో కొంచెం బ్యాక్ సైడ్ కి పెట్టారు. అది నించొని ఉన్నప్పుడు ఫొటోస్ కి బాగా వచ్చింది. ఇలా పూజ టైంలో కూడా కొంచెం మంచిగానే అనిపించింది. తర్వాత మేము పిక్స్ చూసాం, చాలా చాలా బాగా వచ్చాయి. ముహూర్తపు రాటకి మెయిన్ పాలకొమ్మ ఉండాలి. పాలకొమ్మనే ఆ రాటగా వేస్తారు. బట్ ఇక్కడ సిటీలో కాబట్టి అది అస్సలు దొరకలేదు. వాచ్మ్యాన్ కి చెప్పాము, అతను కూడా ట్రై చేశారు, బట్ మాకు దొరకలేదు.
మామిడి కొమ్మ కూడా వేస్తారు మా సైడ్. అలా అక్కడ పాలకొమ్మ దొరకలేదు కాబట్టి మొత్తం మేము మామిడి కొమ్మనే రాటగా వేసాము. పూజ అయిపోయింది. ఇంకా ముహూర్తం ప్రకారం రాట వేసేయాలి. సో వేసే ముందు ఇలా మొత్తం పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అండ్ అందులో ఇంకొంచెం మిల్క్ కూడా వేస్తారు. నా ముహూర్తపు రాటకు కూడా మిల్క్ వేసినట్టు నాకు గుర్తుంది. పిక్స్ కూడా ఉన్నాయి. సో తర్వాత నవధాన్యాలు తీసుకుంటారు. నవధాన్యాలు కూడా అందరూ వేస్తారు మంచిదని. ఇలా 5 టైమ్స్ వేయమన్నారు. సో నవధాన్యాలు వేసేసాము మేమందరం కూడా. నేను ముహూర్తపు రాటకి మా అన్నయ్య ఎంగేజ్మెంట్కి వేసుకున్న హాఫ్ సారీనే వేసుకున్నాను. ఎందుకంటే మా ఊర్లో ఉండిపోయాయి నా హాఫ్ సారీస్ అన్ని. మేము మళ్ళీ ఇంటికి రాలేదు. సో నేను ఎక్కువగా తీసుకెళ్ళలేదు హైదరాబాద్కి. సో అదే వేసుకున్నాను మళ్ళీ. ముహూర్తం టైంకి ఇంకా అందరం మంచిగా దండం పెట్టుకొని అందరం పట్టుకొని రాట వేసాము. ముహూర్తపు రాట అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. పెళ్లి బాగా జరగాలని దండం పెట్టుకున్నాం. ఇది వేసిన రోజే ఇంటికి పందిరి కూడా వేస్తారు. సో మేము పందిరి వేయడానికి కూడా అక్కడ వదిన వాళ్ళ ఇంటికి ఇక్కడ మా ఇంటికి కలిపి అంకుల్ మాట్లాడేశారు. సో అటువైపు పందిరి కూడా రెడీ చేస్తున్నారు. పెళ్లికి అసలు మెయిన్ పెళ్లి పందిరే ఉండాలి, అదొక డిఫరెంట్ ఫీలింగ్ అంతే. ఊర్లో అయితే చాలా ఎక్కువ ప్లేస్ ఉంటుంది, లైటింగ్స్ తో బాగుంటుంది అనుకున్నా. బట్ ఇక్కడ ఇంత తక్కువ గ్యాప్ లో అసలు ఎలా పందిరి సెట్ అవుతుంది, లైటింగ్స్ అవన్నీ ఎలా అనుకున్నా. బట్ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది పందిరి ఎలా ఉందో. ఈ పందిరాట వేశాక ఒక వైట్ క్లాత్ చిన్నగా తీసుకొని దాన్ని తడిపి మనం పసుపు రాసుకుంటాము. పసుపు రాసుకున్నాక దానిలో మనం తాంబూలం పెడతాం. ఆకు చెక్క ఇంకా పసుపు కొమ్ములు కూడా పెట్టి మొత్తం ఇలా కొంచెం ముడివేసి ఆ రాటికి కడతారు. ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. ఇంకా లాస్ట్లో కొబ్బరికాయ ఒకటి కొట్టేసేయాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అందరం కలిపి ఆ రాటకి హారతి ఇచ్చాము. ఇంకా హారతి ఇచ్చేసాక తాంబూలాలు తీసుకోవడమే, అంతే కంప్లీట్ అయింది ముహూర్తపు రాట. చాలా బాగా అయింది. ఇంట్లో సింపుల్గా అయినా మంచిగా అనిపించింది. నా పెళ్లి టైంకి నాకు అంత గుర్తులేదు, అంత ఐడియా కూడా లేదు. బట్ ఈ ఈవెంట్లో నేను అన్ని దగ్గరుండి చూసి నాకు మంచి ఎక్స్పీరియన్స్లా అనిపించింది. సో అన్నయ్యతో నేను రవి తాంబూలం అయితే తీసేసుకున్నాము. తర్వాత మమ్మీ, ఆంటీ వాళ్ళు, ఇంకా మేము ఆ ఫ్లోర్లో ఉన్న వాళ్ళని పిలిచాము. వాళ్ళు కూడా తాంబూలం తీసుకున్నారు. ఫొటోస్ కూడా మంచిగా తీసుకున్నాము. తర్వాత ఇలా పందిరి రెడీ చేస్తున్నారు. చూడండి పందిరి ఎంత బాగుందో. ఊర్లో వేసే పందిరి ఒక్క టైప్లో ఉంటుంది, ఇక్కడ పందిరి వేరేలా ఉంది. నాకైతే నచ్చింది ఇది. కిందకి ఆ హ్యాంగింగ్స్, ప్యారెట్స్ అవి ఇంకా బాగా నచ్చాయి. సో ఫైనల్గా డెకరేషన్ ఇలా ఒక సైడ్కి పెట్టాము, ఎందుకంటే వేరే వాళ్ళు నడవాలి కారిడార్లో అని చెప్పి సైడ్కి పెట్టేసాం. ఈ పందిరికి ఆ హ్యాంగింగ్స్ అవన్నీ వాళ్ళు హ్యాండ్ మేడ్ కాబట్టి ఇంకొంచెం బాగా నచ్చింది. ప్యారెట్స్ అయితే ఇంకా బాగా చేశారు అనిపించింది. ఆర్టిఫిషియల్ అయితే డిఫరెంట్, వాళ్ళు ఇలా చిన్న చిన్న ఆకులతో ఆ ప్యారెట్స్ చేయడం చాలా బాగా అనిపించింది నాకు. సో పందిరికి నేను ఫుల్ సాటిస్ఫైడ్. ఊర్లో ఒకలా ఉంటుంది కదా, ఇక్కడ ఎలా ఉంటుందా అనుకున్నాను, చాలా బాగుంది. సో చూసారు కదా మా ముహూర్తపు రాట వీడియో. హోప్ ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ రోజు పూజ దగ్గర ఇలా మన పెళ్లి కార్డు కూడా పెడతారు. సో చూసారు కదా ఈ వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. నెక్స్ట్ ఇంకా మా రిసెప్షన్, పెళ్లి వీడియోస్ ఉంటాయి. మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.